హైదరాబాద్ కి చెందిన ఒప్రేయా బంగారు నగల శాఖ ఆధ్వర్యంలో వివాహ ప్రత్యేక వజ్రాభరణాల ఎగ్జిబిషన్ ను కర్నూలు నగరంలోని హోటల్ DVR mansion నందు ఏర్పాటు చేసినట్టు శాఖ మేనేజర్ గౌతమ్ ధనుంజయ్ కుమార్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఎగ్జిబిషన్ 29, 30 తేదీల్లో అందుబాటులో ఉంటుందని, ఇందులో ప్రీమియం కలెక్షన్లన్నీ కూడా వజ్రాభరణాల ప్రియుల కోసం అందుబాటులోకి తెచ్చినట్లు వివరించారు. వివాహాది శుభకార్యములకు సంబంధించి ప్రత్యేక ఆభరణాలు సైతం ఇందులో ప్రదర్శిస్తున్నట్లు చెప్పారు. ప్రీమియం కట్ డైమండ్స్, పోల్కిలోను ప్రీమియం అన్ని వివరణాత్మకంగా అద్భుతంగా తీర్చిదిద్దిన ఆభరణాలున్నాయని చెప్పారు. తమ శాఖ బ్రాంచ్లు యుఎస్ లో తొమ్మిది ఉన్నాయని, ఇటీవలే హైదరాబాద్ మహానగరంలో తమ శాఖను ఏర్పాటు చేసినట్టు తెలిపారు. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల ప్రజల ఆదరాభిమానులకు అనుగుణంగా రూపొందించిన ఆభరణాల ప్రదర్శన నగరాల్లో ఏర్పాటు చేయడం ద్వారా విశేష ఆదరణ లభిస్తుందన్నారు. వజ్రాభరణాలపై 25%, పోల్కి ఆభరణాలపై 20%, బంగారు ఆభరణాలపై తయారీ ఇతరత్ర కలిపి 25% వరకు తగ్గింపు ధరలతో ప్రదర్శన ఏర్పాటు చేసినట్లు చెప్పారు. కర్నూలు నగర వాసులతో పాటు జిల్లా వ్యాప్తంగా ఉన్న వజ్రాభరణాల ప్రియులు తమ ప్రదర్శనను సందర్శించిన, నచ్చిన మెచ్చిన ఆభరణాలు తగ్గింపు ధరలతో సొంతం చేసుకోవాలని గౌతమ్ ధనుంజయ్ కుమార్ పిలుపునిచ్చారు.
ఈ 2 రోజులు మనం ఎగ్జిబిషన్ కండక్ట్ చేసాం అనమాట. మనది ఒప్రియా డైమండ్స్ జ్యువెలర్స్ నుంచి మేము. మన దగ్గర గోల్డ్ అండ్ డైమండ్స్ పోల్కి కలెక్షన్స్ అన్నీ ఉంటాయి. అబౌవ్ 3000 అన్ని యూనిక్ కలెక్షన్స్ ఉన్నాయి. గోల్డ్ అయితే అసలు మీకు డీటెయిలింగ్ చూసారంటే అసలు చాలా అద్భుతంగా ఉంది. మొత్తం హ్యాండ్ క్రాఫ్టెడ్ జ్యువెలరీ కూడా. మేము యూజ్ చేసే డైమండ్స్ అంతా కూడా బెల్జియం కట్ డైమండ్స్ యూజ్ చేస్తున్నామండి. ప్రీమియం కట్ డైమండ్స్ అనమాట. అండ్ మీకు పోల్కిలో కూడా మొత్తం అంతా ప్రీమియం కలెక్షన్స్ ఉన్నాయి. అండ్ గోల్డ్ లో కూడా చాలా డీటెయిలింగ్ ఉన్నాయి మన దగ్గర డిజైన్స్ మొత్తం అంతా కూడా. ఒకసారి తప్పకుండా విజిట్ చేయండి. 29th and 30 ఈ 2 రోజులు మన DVR mansion లో షో నడుస్తుంది. తప్పకుండా విజిట్ చేయండి కర్నూలు ప్రజలు.
సార్, ఏమేమి స్పెషాలిటీస్ ఉన్నాయి సార్?
మన దగ్గర మెయిన్ స్పెషాలిటీ వచ్చేసి గోల్డ్ లో డిజైనర్ కలెక్షన్స్ ఉన్నాయండి. బ్రైడల్ కి ఎవరైనా బ్రైడల్ కలెక్షన్స్ గురించి ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక మనకి చాలా బెస్ట్ ఆప్షన్ ఇది. మీరు డైమండ్స్ లో కూడా చూస్తున్నారంటే బ్రైడల్ కలెక్షన్స్ చాలా ఉన్నాయి మన దగ్గర. గోల్డ్ లో కూడా చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి. తప్పకుండా విజిట్ చేయండి.
సార్, ఏపీ, తెలంగాణలో ఎక్కడెక్కడ ఉంటాయి సార్?
మన బ్రాంచెస్ వచ్చేసి యుఎస్ఏ లో ఉన్నాయండి. నైన్ బ్రాంచెస్ ఉన్నాయి. యుఎస్ఏ లో నైన్ బ్రాంచెస్ ఉన్నాయి మనకి. కాకపోతే అక్కడ వచ్చేసి మండాటి జ్యువెలర్స్ పేరు మీద ఉంది, అంటే మా ఎండి గారి పేరు అనమాట. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ హైదరాబాద్ లో ఓపెన్ చేసాం మనది. నెక్స్ట్ ఇప్పుడు కర్నూలులో అన్ని చోట్ల ఎగ్జిబిషన్ చేస్తున్నాం. ప్రజెంట్ అన్ని సిటీస్ లో కవర్ చేసాం. ఇప్పుడు కర్నూలులో చేస్తున్నాం అనమాట. అన్ని సిటీస్ లో కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ ఇప్పుడు కర్నూలులో పెట్టాం మనం exhibition.
Sir, good name క్యాటర్ సార్?
మనదంతా కూడా గోల్డ్ అండ్ డైమండ్ కలెక్షన్ అంతా ప్రీమియం జ్యువెలరీ ఉండిద్దండి. మనదంతా అన్ని ప్రీమియం కలెక్షన్స్ ఉంటాయి. అండ్ వెడ్డింగ్ కలెక్షన్స్ ఎవరన్నా చూసిన పని అయితే కనుక చాలా మంచి ఆప్షన్.
సార్, మీ
వెడ్డింగ్ జ్యువెలరీ ఎవరైనా చూసిన పని అయితే. నా పేరు గౌతమ్ అండి.
డిస్కౌంట్ ఏమైనా ఉంటుందా సార్? Discount special?
Discounts వచ్చేసి ఇప్పుడు మనం ఎగ్జిబిషన్ పెట్టిన సందర్భంగా డైమండ్స్ పైన వచ్చేసి 25% వరకు ఆఫర్ చేస్తున్నామండి. అండ్ పోల్కి వచ్చేసి మీకు 20% వరకు ఆఫర్ చేస్తున్నాం. అండ్ మీకు గోల్డ్ మీరు ఏది తీసుకున్నా కానీ వేస్టేజ్ అండ్ మేకింగ్ మీద మీకు 25% ఆఫర్ చేస్తున్నాం.
మీ పేరు?
గోల్డ్ మీద. నా పేరు గౌతమ్ ధనంజయ్ కుమార్ అండి. ఇక్కడ నేను బ్రాంచ్ మేనేజర్ని.
క్రాంతి అండి. ఒప్రియా డైమండ్స్ వివాహ వేడుక మా కలెక్షన్స్ అన్ని ఇక్కడ కర్నూలులో మనం ఎగ్జిబిషన్ పెట్టాము. మన దగ్గర గోల్డ్, డైమండ్, పోల్కి కలెక్షన్స్, ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ ఉంటాయి, బ్రైడల్ కలెక్షన్స్ అండ్ ఆఫర్స్ కూడా ఇప్పుడు ఉన్నాయి. డైమండ్ జ్యువెలరీ ఏదైనా పర్చేస్ చేస్తే మనకి డైమండ్ వాల్యూ పైన 25% డిస్కౌంట్ వస్తుందండి. అండ్ గోల్డ్ జ్యువెలరీ పర్చేస్ చేస్తే ఏదైతే వేస్టేజ్ మేకింగ్ ఛార్జెస్ ఉన్నాయో వాటి మీద కూడా 25% డిస్కౌంట్ వస్తుంది. అండ్ పోల్కి జ్యువెలరీకి నో మేకింగ్ ఛార్జెస్ అన్నమాట. మేకింగ్ ఛార్జెస్ లేకుండా పోల్కి జ్యువెలరీ ఇస్తున్నాము. అండ్ మన దగ్గర ఉన్న కలెక్షన్స్ అన్ని ప్రీమియం కలెక్షన్స్ అండ్ చాలా డీటెయిలింగ్ కలెక్షన్స్ ఉంటాయి. అండ్ మనం యూజ్ చేసే న్యాచురల్ స్టోన్స్ యూజ్ చేస్తాం.